జాతర నాలుగు రోజుల విశిష్టత. ఈ జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి సమయాన జరుగుతుంది. ప్రతిరోజు ఒక ప్రాముఖ్యత ఉంది. మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మ సారలమ్మను గద్దెకు తీసుకువస్తారు. దీనిని సారలమ్మ ఆగమనం అంటారు. రెండవ రోజు chilakala gutta నుంచి సమ్మక్కను కుంకుమ భరణి రూపంలో తీసుకొని వస్తారు. ఆ సమయంలోనే జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గాలిలో కాల్పులు జరిపి ప్రభుత్వ లాంఛనాలతో స్వాగతం పలుకుతారు. మూడవ రోజు సమ్మక్క సారలమ్మ ఇద్దరు గద్దెలపై కొలువుదీరుతారు. కోట్లాది మంది భక్తులు తమ మొక్కులు బంగారం, బెల్లం సమర్పించుకునే ప్రధానమైన రోజు ఇదే. నాలుగవ రోజు దేవతలు తిరిగి వనప్రవేశం చేస్తారు. దీన్నే వనప్రవేశం అంటారు. దీంతో జాతర ముగుస్తుంది. ఆధ్యాత్మిక రహస్యం శక్తిపీఠం. పురాణాల ప్రకారం ఇది అధికారిక పద్దెనిమిది శక్తిపీఠాల్లో లేకపోయినప్పటికీ ఆధ్యాత్మికవేత్తలు దీన్ని ఒక గుప్త శక్తిపీఠంగా భావిస్తారు. అమ్మవారి ఉగ్రరూపం. సమ్మక్క సాక్షాత్తు ఆదిపరాశక్తి రూపం. ఆవిడ యుద్ధంలో చూపిన వీరత్వం, వెన్నుపోటు పొడిచాక కూడా మాయమైపోవడం ఆమె దైవత్వానికి నిదర్శనం. జంపన్న వాగు మహిమ. యుద్ధంలో గాయపడి ఈ వాగుల్లో ప్రాణత్యాగం చేసిన జంపన్న రక్తం వల్ల ఈ వాగు నీరు ఎర్రగా ఉంటుందని ఒక నమ్మకం. ఇక్కడ స్నానం చేస్తే గిరిజనుల దేవతల ఆశీస్సులు లభిస్తాయని భక్తుల విశ్వాసం. విలక్షణమైన ఆచారాలు. నిలువెత్తు బంగారం. భక్తులకు తమ బరువుకు సమానమైన బెల్లాన్ని, బంగారాన్ని అమ్మవార్లకు సమర్పించుకుంటారు. వడ్డేలు పూజారులు. వీరు బ్రాహ్మణులు కారు, కోయ గిరిజనులు. వీరికి వీరి మంత్రాలు, పూజా విధానం ప్రకృతికి అత్యంత దగ్గరగా ఉంటాయి. శివసత్తులు పూనకాలు. జాతరలో వందలాది మంది మహిళలు పూనకంతో ఊగుతూ అమ్మవారిని దర్శించుకోవడం ఒక అద్భుత దృశ్యం.
ఈ జాతరలో కులమత భేదాలు ఉండవు. గిరిజన సంస్కృతిని గౌరవిస్తూ యావత్ హిందూ సమాజం ఇక్కడికి తరలి వస్తుంది. ఇది కేవలం తెలంగాణ పండుగ మాత్రమే కాదు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది వస్తారు. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలొట్టమ్మ, అడవి తల్లుల్లో ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుందాం. అడవి నుండి అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు చాలా సీక్రెట్గా, అసలు ఎవ్వరికీ తెలియదంట. అక్కడ ఉన్న వాళ్ళకు కూడా సరిగ్గా తెలియదంట. అంత సీక్రెట్గా తీసుకెళ్ళి గద్దలమ్మ మీద ఎక్కించినప్పుడు మాత్రమే తెలుస్తుందంట అమ్మ వచ్చిందని. అందుకే సమ్మక్క సారక్క అంటే అంత సత్యం, అనుకున్నవి నెరవేరుతాయని అంటారు.